ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం ఒక విషయాన్ని విశ్లేషిద్దాం. మనకు యుగాలు నాలుగు అని చెప్పారు కదా, ఆ యుగాలలో దాగి ఉన్న ఆధ్యాత్మిక ఆంతర్యాన్ని సూక్ష్మ కోణంలో నిగూఢ రహస్యాన్ని పట్టుకుని మనం ఇప్పుడు ఆ నాలుగు యుగాల ఆంతర్యాన్ని ఆస్వాదిద్దాం. నాలుగు యుగాలంటే సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము అని మన పెద్దలు మనకి చెప్తూ వచ్చారు. అంటే ఒకప్పుడు సత్యయుగము, సత్యయుగం తర్వాత త్రేతాయుగము, తర్వాత ద్వాపర యుగము, తర్వాత కలియుగం ఉంది. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల పైన ఉంది, త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాల పైన ఉంది, ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాల పైన ఉంది, కలియుగంలో ఒక పాదం పైన ఉంది అని మన గురువులు, మన పెద్దలు మనకి ఇప్పటి వరకు చెప్తూ వచ్చారు. అయితే ఒక సూక్ష్మతతో నా బుద్ధికి స్ఫురించిన, నిగూఢంగా ఆలోచిస్తే, సూక్ష్మంగా ఆలోచిస్తే నా స్ఫురణకు వచ్చిన అంశాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నా. సత్యయుగం అంటే ఏమిటి, త్రేతాయుగం అంటే ఏమిటి, ద్వాపరయుగం అంటే ఏమిటి, కలియుగం అంటే ఏమిటి? ఇట్లా ఆధ్యాత్మిక విషయాలను అనుభవిస్తూ ఆలోచిస్తూ మాట్లాడుతుంటే ఒక రకమైన ఆనందము, అది బ్రహ్మానందము, పరమానందం, చాలా సుఖంగా ఉంటది. అంటే అనుభవిస్తూ మాట్లాడుతుంటాం. ఆ ఆనందము ఎట్లొస్తుందంటే వర్ణనాతీతం, అది వర్ణించడానికి కూడా శక్యం కాదు. అంత సుఖం అవుతుంది, అంత శాంతి అవుతుంది లోపల. అంత శాంతి అయితూ వచ్చినటువంటి ఆ రహస్యాన్ని మీతో పంచుకుంటాను ఇప్పుడు. అయితే సత్యయుగం అంటే ఏంటి? సత్యయుగం అంటే మనం తల్లి గర్భంలో పెరుగుతున్నప్పుడు, నవమాసాలు తల్లి గర్భంలో పూర్తి శిశువుగా తయారైనప్పుడు తనకి ఎలాంటి కల్మషము అంటే ఇంకా కర్మబంధనాలు అనుభవించడానికి కర్మ జన్మి అను ఆ కర్మను అనుభవించడానికి బయటకి రావడానికి ఉన్న సమయంలో ఆ శిశువు, ఆ పిండ దశలో ఉన్న శిశువు భగవంతుణ్ణి ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉంటుంది, తలక్రిందులుగా తపస్సు చేస్తూ. అంటే అది సత్యయుగము, నిత్య తపస్సు అయి ఉంటుంది. అది సత్యయుగం అని నా మనసుకు గోచరిస్తుంది. నిత్యం తపస్సు చేస్తూ ఉంటుంది ఆ జీవుడు. తపస్సు చేస్తూ, హే ప్రభు, నాకు ఇంకా ఈ గర్భస్థ నరకము వద్దు, ఈ నరకము ఈ నరకం నుండి నన్ను బయటపడేయు, నేను నిన్ను శరణాగతి అవుతాను, నాకు ఇంకా ఏ కర్మలు వద్దు, నేను ఇప్పుడు మనిషిలాగా పుడుతున్నాను కాబట్టి నువ్వెలా ఉన్నావో నేను మళ్ళీ మనిషిలాగా ప్రపంచం పై బయటికి వచ్చిన తర్వాత, ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నిన్ను ఇప్పుడు గర్భంలో ఎలా నిన్ను స్మరిస్తూ ధ్యానిస్తూ అనుభవిస్తూ ఆస్వాదిస్తున్నానో అలాగే బయటికి వచ్చిన తర్వాత కూడా, ఆ గర్భకూపంలోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నిన్ను అలాగే స్మరిస్తూ ధ్యానిస్తూ నీతోనే రమిస్తూ ఉంటా అని తలక్రిందులో తపస్సు చేస్తూ ఉంటాడు ఆ జీవుడు. అది సత్యయుగము. అంటే ఆ జీవుడికి ఎలాంటి బంధనాలు లేవు, ఎలాంటి కర్మలు లేవు, కేవలం తలక్రిందులై చిన్ముద్ర రూపకంగా ధ్యానిస్తూ ఉంటాడు. అందుకనే మన పెద్దలు అంటారు, తొలి చదువు మళ్ళీ చదివితే మళ్ళా రాము అని. అది తొలి చదువు. పిండంలో ఉన్నప్పుడు, గర్భంలో ఉన్నప్పుడు ఆ పిండము, ఆ శిశువు భగవంతుణ్ణి అలా ధ్యానిస్తూ ఉంటది. ధ్యానిస్తూ ఉన్న తర్వాత అంత స్వామిని నిరంతరం ధ్యానిస్తూ, అంటే నేను శరీరాన్ని కాదు తండ్రి, నా లోపలున్న ఆ పరిపూర్ణ పరబ్రహ్మమే నువ్వు అని చెప్పి కళ్ళు మూసుకొని చిన్ముద్రలో తలక్రిందులుగా తపస్సు చేస్తూ ఉండేది. అది సత్యయుగం అని నా మనసుకు గోచరిస్తుంది. కేవలం ఇది నా ఆంతరంగిక విశ్లేషణ మాత్రమే, అన్యథా భావించొద్దు. నాకు స్ఫురించిన జ్ఞానాన్ని మీతో పంచుకుందామని ఒక చిన్న ప్రయత్నం ఇది. తర్వాత ఇది సత్యయుగం అనుకుంటే, త్రేతాయుగం వచ్చినప్పుడు ఆ శిశువు జన్మించిన మొదట ఎలాంటి కల్మషాలు లేకుండా ఎప్పుడు చూసినా బ్రహ్మానందంలో తనలో తాను రమిస్తూ నవ్వుకుంటూ ఉంటూ ఉంటాడు. పుట్టిన తర్వాత మనం చిన్నపిల్లలను చూస్తే ఎట్లుంటారంటే, ఒక ఒక దశ వచ్చే వరకు బాల్య దశ మొత్తం వాళ్ళ లోపల ఎలాంటి కుళ్ళు, కుచితం, ఈర్ష, ద్వేషాలు లేకుండా మనస్సు నిష్కల్మషమై నిర్మలమై చిన్ ఏమంటారు చిరుమందహాసంతో వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, ఎవరికి ఏ హాని చెయ్యరు కొన్ని రోజులు. అది త్రేతాయుగము. రాముడు రాముడు మంచి బాలుడు అంటారు. రాముడు త్రేతాయుగం. సత్యయుగంలో భగవానుడు విష్ణువు ఉంటాడు అని చెప్పారు. అంటే పరమాత్మ సత్యయుగంలో ఉంటాడు, అదే విష్ణువు అని. విష్ణు అంటే ఒకటి గమనించాలి, విష్ణు అంటే దాని లోపల నిగూఢ అర్థం, విష్ణు అంటే సర్వత్రా వ్యాపించి ఉండే తత్వం అని అర్థం. అయితే ఈ సత్యయుగంలో విష్ణువు సర్వత్రా వ్యాపించి ఉన్న విష్ణువుని ఆ జీవాత్మ ప్రార్థిస్తూ ఉంటది. తర్వాత ప్రపంచంలోకి వచ్చిన తర్వాత శైశవ దశలో తనలో తాను ఆ భగవత్ స్వరూపాన్ని ఆస్వాదిస్తూ రమిస్తూ ఆనందిస్తూ ఉంటది. కొన్ని రోజులు అలా గడిచిపోయిన తర్వాత ఆ రాముడికి ఉండే సద్గుణాలన్నీ ఆ బాల్య దశలో ఉన్న ఆ బాల బాలికలకు ఉంటాయి. ఎవరిని దూషించరు, నిష్కల్మషంగా ఉంటారు అందరూ, అమాయకంగా ఎవరిని ఏమనకుండా పెద్దలు చెప్పింది వినుకుంటూ గౌరవించుకుంటూ అట్లా బాల్యం సాగుతా ఉంటది. కొన్ని రోజుల తర్వాత త్రేతాయుగం చూద్దాం. త్రేతాయుగంకి వచ్చిన తర్వాత త్రేతాయుగం అయిపోయింది కదా, అంటే రాముడి కాలం త్రేతాయుగం, అంటే బాల్యదశ మొత్తం త్రేతాయుగం. తర్వాత ద్వాపర యుగం చూద్దాం. అంటే సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలు ఉంది అంటే మొత్తం నాలుగు పాదాలంటే ఆ పునాది ఎట్లుందంటే నిత్యం ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తలక్రిందులుగా తపస్సు చేస్తూ ధ్యానిస్తూ ఉండడము, అది సత్యయుగం. తర్వాత త్రేతాయుగం అంటే మూడు పాదాలు ఉందంటే ప్రపంచంలోకి వచ్చినప్పుడు తను శరీరం అనుకొని ఒక ఒక కోణంలో శరీరం అనుకొని ఆకలి దప్పికల వల్ల ఏడుస్తూ ఆ ఆ అన్నమయ కోశం నేనే అనుకొని ఒక పాదం నేనే అనుకుంటది. మూడు పాదాలలో ఉన్న ఆ ధర్మము ఆ జ్ఞానం ఏమిటి అంటే నేను పరమాత్మని అని చిరుమందహాసంతో ఉండి అట్లా అమాయకత్వంతో ఎవరిని ఏమనకుండా ఆ బాల్యం గడుస్తా ఉంటది. తర్వాత ద్వాపర యుగానికి వచ్చిన తర్వాత ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాలపై ఉంటదంటే అప్పుడు శరీర వ్యామోహం వస్తుంది, యవ్వనం, కౌమారం. అయితే ఆ శరీరం వృద్ధి చెందుతా పరిణతి చెందుతా ఉంటే, వికాసం చెందుతా ఉంటే బుద్ధి వికాసం కూడా చెందుతా ఉంటది. అధోముఖంగా తిర్యగ్గా అంటే ఊర్ధ్వమూల అధశాఖం అన్నట్టు మూలంలా ఫస్ట్ త్రేతాయుగంలా పరిపూర్ణమైన జ్ఞానం ఉంది. ప్రపంచంలోకి రాగానే అంటే ద్వా సత్యయుగంలో పరిపూర్ణమైన జ్ఞానం ఉంది. త్రేతాయుగము రాగానే మూడొంతుల ధర్మము మూడొంతుల జ్ఞానం ఉంది. అదే అదే ద్వాపర యుగంలోకి రాగానే రెండు పాదాలతో ఉంది. అంటే పెరుగుతూ పెరుగుతూ ఉండంగా ప్రపంచ వాసనలు మాయలకు లోనై కృష్ణుని చూడేమంటారు, మాయ చేస్తాడు కృష్ణయ్య అంటారు. లోతుగా ఆలోచిస్తే కృష్ణుడు మాయలోడు, మాయ చేస్తాడు, మాయ చేసి ఏదైనా సాధించగలుగుతాడు ధర్మానికి కట్టుబడి అంటారు. అంటే ఇక్కడ ఒకటి ఆలోచిద్దాం, క్షుణ్ణంగా లోతుగా నిగూఢంగా ఆలోచిస్తే ఈ ద్వాపర యుగంలో రెండు పాదాలపైన ధర్మం ఉంటుందంటే అక్కడ మనిషి ఇప్పుడే గట్టిపడాలి, ధర్మాన్ని ఆలంబన చేసుకోవాలి. ఏ ధర్మము? త్రేతాయుగంలో ఉన్నది సత్యయుగంలో ఏదైతే ధర్మం ఉందో ఈ ద్వాపర యుగంలో కూడా అట్లాంటి ధర్మాన్ని స్థాపన చేసుకోవాలి. ఏమంటారు? శరీరం కలు ధర్మ సాధనం. ఏ ధర్మము?
నేను పరమాత్మని, అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మని, నా లోపల ఉన్న చైతన్యము, నా లోపల ఉన్న ఆత్మ, నా లోపల ఉన్న ఎరుక, నా లోపల ఉన్న అచల పరిపూర్ణ పరబ్రహ్మనే నేను అని దృఢ నిశ్చయం చేసుకొని అప్పుడు కర్మలు చేస్తా ఉంటే అది కూడా సత్యయుగం కిందికే వస్తది. కానీ నేను శరీరాన్ని అది నాకే కావాలి, ఇది నాకే కావాలి, అందరు నన్నే పొగడాలి, అందరు నాకే దాసోహం కావాలి, అంత నాకే కావాలి అనే అహం మమ ఈ రెండు వచ్చి ఆ రెండు పాదాలని, ఆ ధర్మమైన పాదాలను ఆశ్రయించి అధర్మ పాదాలుగా తయారవుతాయి. కాబట్టి ధర్మం రెండు పాదాలుగానే ఉంటది. అందుకనే శ్రీకృష్ణ భగవానుడు గురు రూపేణ ధర్మం ఎక్కడుంటదో అక్కడ ఆయన సన్నిహితులతో సన్నిహితంగా ఉంటాడు, దుష్టులతో అంటే ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఈ ద్వాపర యుగం. అంటే మనము ఈ శరీరం వచ్చింది నన్ను నేను తెలుసుకోవడానికి, నా లోపల ఉన్న పరబ్రహ్మ స్థితిని నేను తెలుసుకోవడానికి వచ్చింది కాబట్టి నేను అదే నిష్టలో ఉండాలి. ఈ శరీరం తోటి అంటే నిట్ట నిలువుగా ఉన్న ఈ మానవ శరీర ధర్మం ఏంటంటే బ్రహ్మ విద్యను గ్రహించి ఉపదేశం తీసుకొని సాధన చేసి పరబ్రహ్మ స్థితికి ఎదగడమే ఈ శరీరం రావడానికి కారణం. దాన్ని మినహాయించుకొని అహం మమ నాది నాకే, అంత నాకే కావాలి, అందరు నేను చెప్పినట్టే వినాలి, అందరు నాకు దాసోహం అండి, అంతది నాదే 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 నాకే అని ఈ అహం మమ వల్ల ఏమైతుందంటే ఉన్న జ్ఞానము నశిస్తుంది, రెండు శాతం తగ్గిపోతుంది. కాబట్టి అక్కడ మనకేం కావాలంటే గురువు కావాలి. అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువుగా ఎక్కడ ధర్మం సంస్థాపన కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఉద్భవించిండు అని అంటారు. నాకు ఇప్పుడు అందులోపల లోతుగా ఆలోచిస్తే ఇలా మనసుకి స్ఫురిస్తూ ఉంది, మీకు చెప్తూ ఉన్నాను. అయితే ఆ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ఎలా చెప్తున్నాడంటే ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ ధర్మం అంటే నేను పరమాత్మని తెలుసుకోవాలి అనే జిజ్ఞాసువుకి ఆ పరమాత్మ సహాయం చేస్తాడు. అహం మమ నాకే నాదే కావాలి అనేటోనికి శిక్షిస్తాడు. అంటే ఇప్పుడు మనం కౌరవులము పాండవులము రెండు కోణాల ఒక ఒక కాయిన్ కి బొమ్మ బొడిసి ఎట్లుంటదో అట్లా ఒక సైడ్ కౌరవుల మనస్సుంది, ఒక సైడ్ పాండవుల మనసుంది. కాబట్టి ఆ పరమాత్మే అరే నువ్వు సత్యయుగంలో నువ్వు నన్నే స్మరణ చేసినావు, బయటకు వచ్చినాక కూడా నన్నే స్మరణ చేస్తా అని నాకు ప్రమాణం చేసినావు, వచ్చి మర్చిపోయినావు, అహం మమ అంటున్నావు, అది నువ్వు కాదు, నువ్వు పరమాత్మవి, నువ్వు సర్వత్రా వ్యాపించి ఉన్నోడివి, నీకు జనన మరణం లేనోడివి అని ఉపదేశం చేస్తున్నాడు ఈ మనసుకి, ఈ జీవుడికి ద్వాపర యుగంలో. ఆ ద్వాపర యుగంలో ఉన్న యుక్త వయస్సులో ఉన్నటువంటి ఆ జీవుడు కర సరైన పద్ధతిలో ధర్మాన్ని ఆలంబన చేసుకుని గురుముఖత జ్ఞానాన్ని సాధిస్తే ఈ కలియుగంలో బాధలుండవు. ఎప్పుడైతే ద్వాపర యుగంలో గురువును ఆశ్రయించకుండా కలియుగంలోకి అడుగు పెడితే, కలియుగం అంటే ఏంది? ఈ కౌమార దశ దాటిపోయిన తర్వాత యవ్వనము, గృహస్థాశ్రము, వానప్రస్థము, సన్యాసము, ఈ మిగతా ధర్మాలన్నీ, మిగతా ఆశ్రమ ధర్మాలన్నీ భ్రష్టు పట్టిపోతాయి ఈ కలియుగంలో. ద్వాపర యుగంలో అంటే కౌమార దశలో ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి, గురువును ఆశ్రయిస్తామో, గురువుని ఆశ్రయించినప్పుడు సరైన జ్ఞానం మనకు వస్తుందో, మిగతా జీవితము, మిగతా అవస్థలన్నీ అంటే యవ్వనము, గృహస్థాశ్రము, యవ్వనము, వార్ధక్యము, ఇది ముసలితనం, వృద్ధాప్యం, ఇవన్నీ ఇవన్నీ సుఖమయం అవుతాయి, జ్ఞానంతో నిండి ఉంటాయి. లేదా ద్వాపర యుగంలో అంటే కౌమార దశలో జ్ఞానాన్ని గురువుని ఆశ్రయించకుండా జ్ఞానాన్ని పొందకుండా ఉంటే నిన్ను కలి పీడిస్తాడు, మిగతా మిగతా అవస్థలలో నువ్వు అవస్థలు పడతావు, నశిస్తావు, నీ లోపల ఉన్న సద్గుణాలన్నీ నశిస్తాయి. ఎందుకంటే అహమ్మమ వచ్చేస్తాయి. అహమ్మమ అనే రెండు రాక్షసులు మనల్ని ఆవాహించడం వల్ల మొత్తం ఏమైతుందంటే ఆ కలి ప్రభావం వల్ల ఏమైతుంది, మనం మొత్తము నాశనం అయిపోతాము, అధర్మానికి లోబడిపోతాము, ధర్మం పోతుంది. మనం ఒక పాదం మీద ఉన్న ధర్మము కలియుగంలో ఒకటే పాదం ఉంటది అంటారు, అటు కాకుండా ఇటు కాకుండా. అంటే ఇప్పుడు చూడండి, ఒకసారి ఆలోచిద్దాము. ఈ విధంగా ఆలోచిస్తే మూర్ఖులకి అప్పటి కలియుగంలో అజ్ఞానానికి ఎక్కువ బలం ఉంటది, జ్ఞానానికి తక్కువ బలం ఉంటది అంటారు. ఎప్పుడైతే జ్ఞా అంటే ఒక పాదం మీదనే ఉంది కదా కలియుగము, ధర్మము మూడు పాదాల పైన అధర్మమే ఉంది కాబట్టి అధర్మానికి పై చేయి ఇయ్యకుండా ఈ ఒక్క పాదం ధర్మాన్ని గట్టిగా చేసుకోవాలంటే నువ్వు గురువును ఆశ్రయించాలి. ఆ గురువు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో ఉన్న సమాజంలో ఉన్న ప్రతి సద్గురువు గురువే, శ్రీకృష్ణ రూపమే. కాబట్టి గురువు రూపాన్ని గురువు దగ్గరికి వెళ్ళి గురువు దగ్గర ఆ ఆత్మబోధన తెలుసుకొని, మర్చిపోయిన ఆత్మబోధన తెలుసుకొని, మర్చిపోయినామంటే ఏమంటారు? గురు మంత్రంబును మరవక మనస గురుడు నరుడు కాదు ఈశ్వరుడే. ఆ గురువే ఈశ్వరుడు, ఆ గురువే శ్రీకృష్ణుడు, ఆ గురువే సూర్యుడు, ఆ గురువే పరబ్రహ్మ, ఆ గురువే జనక చక్రవర్తి, ఆ గురువే రాముడు, ఆ గురువే శ్రీకృష్ణుడు, ఆ గురువే విష్ణువు. అన్ని దేవతా స్వరూపాలు అన్ని మిళితం చేస్తే పరిపూర్ణంగా వెలిగిపోయే పరబ్రహ్మమే గురువు. అందుకనే ఇప్పుడు గురువును ఆశ్రయిస్తే మనము అంటే ద్వాపర యుగంలో అంటే ఈ కౌమార దశలో గురువుని ఎప్పుడైతే ఆశ్రయించామో ఆ జ్ఞాన సమక్షంలో కలియుగంలో కూడా మంచి సుఖశాంతులతో ఉండొచ్చు. భగవంతుని ఆరాధిస్తూ, కీర్తిస్తూ, ధ్యానిస్తూ, అనుభవిస్తూ గురుముఖత జ్ఞానాన్ని పొంది చివరగా అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ అనే వాక్యాలకి ఎదిగి ఉన్నది సర్వం కలివిదం బ్రహ్మ ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనే స్థితికి ఎదుగుతాము. ఎప్పుడైతే కలియుగంలో బాధలు అనుభవిస్తున్నారు జీవులు అంటే వాళ్ళు గురువుని చేరలేరు. అంటే ద్వాపర యుగంలో అంటే కౌమార దశలో గురువుని చేరలేరు కాబట్టి, జ్ఞానం రాలేదు కాబట్టి మిగతా జీవిత కాలం అంతా యవ్వనం, వార్ధక్యం, వృద్ధాప్యం అన్ని బాధలతోటి భరిస్తూ ఉంటాం. కాబట్టి ఈ నాలుగు యుగాల యొక్క సారాంశమే ఈ మానవ జీవితం. పిండ దశ నుండి మరణం వరకు ఈ నాలుగు యుగాలతో మిళితమై ఉంది మన జీవితం. కాబట్టి పిండ దశలో ఉన్నప్పుడు సత్యయుగంలో మనం ఎంత పరమాత్మని తలక్రిందులుగా ధ్యానించి తపించి మనం పరితపించి ఆయన లోపలనే రమించామో, అదే విధంగా త్రేతాయుగము అంటే బాల్యము, ద్వాపర యుగం అంటే కౌమారము. ఈ మూడు యుగాల యొక్క జ్ఞానాన్ని ఈ కలియుగంలో ఇమిడించుకుంటే, అంటే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు లాంటి వాళ్ళ శ్రీకృష్ణుడు అటువంటి గురువును ఆశ్రయిస్తే, కౌమార దశలో గురువును ఆశ్రయిస్తేనే ఈ కలియుగం నెక్స్ట్ వచ్చేయి ఏమంటారు యవ్వనం, వార్ధక్యం, వృద్ధాప్యం, ఈ మూడు కాలాలు కూడా, ఈ కలికాలాలు కూడా మనకు అనుకూలంగా అవుతాయి. అంటే మనం జ్ఞానంతో ఉంటాం కాబట్టి నిత్యం అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మని అని జ్ఞానంతో ఎరుకతో ఉంటాం కాబట్టి ఏ కర్మలు మనల్ని అంటవు. ఒకవేళ గురుముఖత అంటే మనం గురువుని ఆశ్రయించకుండా జ్ఞానాన్ని పొందకుండా ఉంటే అప్పుడు ఏమైతుంది? అసురీ గుణాలు దాపరిస్తాయి. నాది అంటే ఆ దేహమే దేహాత్మ భావన కలుగుతుంది. దేహమే ఆత్మ అనుకొని ఈ దేహంకే లాలస పడుతూ అన్ని కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలు ఇమిడిపోయి ఏమైతదంటే నశిస్తాది. ఎటు కాకుండా మళ్ళీ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జంతు జాలాలుగా, జంతు జీవరాశులుగా పుట్టడానికి కారణభూతమైతాది ఈ కలికాలం కాబట్టి, కలియుగం కాబట్టి. ఈ కలియుగం రాకముందే పరీక్షిత్ మహారాజు ఏం చేసిండు? బోధ తీసుకుండు. పరీక్షిత్ మహారాజు ఏడు రోజులల్లనే బ్రహ్మ విద్య సాధించిండు. కాబట్టి ఈ పరీక్షిత్తు కలియుగంలోకి అడుగు పెట్టక ముందే, అంటే యవ్వనం, వార్ధక్యం, ఈ ధర్మాలుంటాయి ఏవి, గృహస్థాశ్రమము, బ్రహ్మ గృహస్థాశ్రమము, వానప్రస్థము, ఇవన్నీ రాకముందే నువ్వు గురువును ఆశ్రయిస్తే మిగతా జీవితం అంతా సుఖమయమైతది. కాబట్టి ఇప్పుడు మనకేం చెప్తున్నారంటే ఈ కలియుగంలో కలి ప్రభావం చేత అజ్ఞానం చేత కొట్టుమిట్టాడకుండా ఉండాలంటే నువ్వు ద్వాపరయుగంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి ఈ కౌమారంలో ఆశ్రయించాలి అని అర్థం. ఈ మూడు ఈ నాలుగు యుగాల యొక్క సారాంశము ఈ మానవ జీవితమే అని ఇంతకు ముందే ఇట్లా ప్రశాంతంగా ఒక్కసారి ఇట్లా కూర్చున్నప్పుడు స్ఫురణకొచ్చింది నాకు. ఆ స్ఫురణని మళ్ళీ మర్చిపోకముందే ఇలాంటి తత్వ జిజ్ఞాసులు, గురుముఖత జ్ఞానాన్ని పొందుతున్న ఈ ఆత్మ బ్రహ్మ విద్యోపదేశం తీసుకున్నటువంటి ముముక్ష జనుల కోసము అందించాలనే ఒక తాపత్రయంతో ఈ వీడియో చేశాను. అన్యథా భావించొద్దు. నా మనసుకు స్ఫురించింది ఆత్మీయులతో పంచుకుంటే అది ఇంకా రెట్టింపు అవుతుంది ఆనందం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ రూపకంలో మీ అభిప్రాయాలని తెలియచేయండి. జై గురు. సర్వే జనా సుఖినో భవంతు.